గత రెండు సంవత్సరాలుగా ప్రేమలో ఉన్న నాగచైతన్య శోభిత ధూళిపాళ రీసెంట్గానే ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఎప్పటి నుంచో అందరూ ఎదురు చూస్తున్నట్టుగానే నాగచైతన్య శోభిత పెళ్లి బంధంతో ఒకటైపోయారు. ఈ డిసెంబర్ ఫోర్త్న నైట్ ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకి అన్నపూర్ణ స్టూడియోస్ లో నాగచైతన్య శోభిత మెడలో మూడు ముళ్ళు వేశారు. అన్నపూర్ణ స్టూడియోస్ లో నాగేశ్వరరావు గారి విగ్రహం ముందు వీరిద్దరి మ్యారేజ్ ని అరేంజ్ చేశారు. నాగేశ్వరరావు గారి ఆశీస్సులతో ఇద్దరు ఒకటవడంతో ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు నాగార్జున గారు. ఆ ఫొటోస్ లో నాగచైతన్య శోభిత సింపుల్ లుక్ లో అందరినీ ఆకట్టుకుంటున్నారనే చెప్పాలి.
మొదట జీలకర్ర బెల్లం పెడుతున్న టైంలో Naga Chaitanya Sobhita gold colour outfits లో కనిపించారు. చాలా సింపుల్ గా ఎలిగెంట్ గా కనిపించారు ఇద్దరు.
నాగచైతన్య శోభిత మెడలో మూడు ముళ్ళు వేస్తున్న ఒక వీడియో బయటికి వచ్చింది. ఆ వీడియో అందరినీ ఆకట్టుకుందనే చెప్పాలి. ఆ వీడియోలో స్టేజ్ పై నాగార్జున గారు, వెంకటేష్ గారు,
అలాగే అన్న నాగచైతన్య శోభిత మెడలో మూడు ముళ్ళు వేస్తున్న టైంలో అఖిల్ విజిల్ వేస్తూ ఎంజాయ్ చేస్తున్న మూమెంట్ ని మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఈ శోభిత మెడలో మూడు ముళ్ళు వేసిన తర్వాత శోభిత ఎమోషనల్ అయింది.
అలాగే స్టేజ్ పై వెంకటేష్ గారి ఇద్దరు కూతురు కూడా కనిపించారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో నాగచైతన్య శోభిత మెడలో మూడు ముళ్ళు వేస్తున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా కూడా ఈ కపుల్ కి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వెడ్డింగ్ కి దగ్గుపాటి అక్కినేని ఫ్యామిలీతో పాటు మెగా ఫ్యామిలీ నుంచి చిరంజీవి గారు కూడా అటెండ్ అయ్యారు.